నమస్తే అండి, ఎలా ఉన్నారు? మనం హోటల్స్కి వెళ్ళినప్పుడు రెసిపీస్ అయితే భలే ఉంటాయి కదండి. కర్రీస్ అన్నీ కూడా, అది వెజ్ అవనివ్వండి, నాన్ వెజ్ అవనివ్వండి, ఏదన్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మ నువ్వెందుకు ఇలా చేయమని అంటారు కదా పిల్లలు. సో అందుకని చెప్పి నేనైతే చాలా ట్రై చేసిన తర్వాత ఈ రెసిపీ అయితే ఫైండ్ అవుట్ చేశానండి. అంటే అట్లా ఎలా వస్తుంది ఏంటని చాలా ఎక్స్పెరిమెంట్స్ తర్వాత ఫైనల్గా రిజల్ట్ అయితే వచ్చిందండి. ఇది మీకు గ్రేవీ అంటే పూర్తిగా గ్రేవీలా కావాలా డ్రైగా కావాలనేది అది మీ ఇష్టం. ఈరోజు చేస్తున్న రెసిపీ అయితే ఆ బేస్ అది మనకు ఆ గ్రేవీ ఏదైతే ఉందో అదైతే సేమ్ అండి. మీరు వెజిటబుల్స్ అనేవి మీరు మార్చుకోవచ్చు. దొండకాయతో చేసుకుంటారా, వంకాయతో చేసుకుంటారా, లేకపోతే ఇలా పర్వలతో చేసుకుంటారా, అదన్నీ మీ ఇష్టం అన్నట్టు. బట్ ఎలా చేయాలి ఏంటో చూసేద్దామండి. దీన్ని అయితే ముందుగా నూనెలో అయితే వేయించుకోవాలండి. ఈ నూనె అయితే ఇంతేనండి, మరి ఇంత మళ్ళీ నెక్స్ట్ అయితే వేయము. ఇదే నూనెలోని వేయించుకొని తీసేసిన తర్వాత కర్రీ కూడా ఇందులోనే చేసేస్తాం అన్నట్టు. అందుకనే ఒక పెద్ద స్పూన్ ఆయిల్ అయితే పడుతుందండి. ఈ ముక్కలన్నింటినీ కూడా ఏ వెజిటబుల్ తీసుకున్నా ముందుగా ఇలా వేయించేసుకోవాలి. ఆయిల్లో బాగా వేగాలండి, అప్పుడే మనకి టేస్టీగా ఉంటుంది. ఈ లోపల గ్రేవీ కోసం ఉల్లిపాయలు అయితే రెండు తీసుకున్నానండి. హాఫ్ కిలో ఈ పర్వల్ కోసం రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక పది వరకు తీసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలకు సరిపోయేటట్టు చిన్న అల్లం ముక్క ఒకటి వేసుకుంటున్నాము. తర్వాత పుదీనా కంపల్సరీగా వేయాల్సినవండి, స్కిప్ చేయకూడదు. ఇది ఉంటేనే దాని టేస్ట్ అనేది మనకి హోటల్ స్టైల్లో వచ్చినట్టు వస్తుంది. తర్వాత కొంచెం కొత్తిమీర, వీటిని మనం పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ ముక్కలు మాత్రం మనం సిమ్లోనే వేయించుకోవాలండి, హైలో పెట్టేస్తే మాడిపోతాయి. తర్వాత ఇంకొక గ్రేవీ కోసం జీడిపప్పులు ఒక పది వరకు తీసుకుంటున్నాం. తర్వాత పుచ్చకాయ పప్పు అంటారు కదండి, అంటే వాటర్ మెలన్ సీడ్స్, అవి నచ్చిన వాళ్ళు గసగసాలు కూడా వేసుకోవచ్చు. లేదు వాడని వాళ్ళు కొంతమంది ఉంటారండి, సో వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు అన్నట్టు. లేదంటే కొంచెం కొబ్బరి పాలు వేసుకోవచ్చండి. లేదు హోటల్ టేస్టే రావాలంటే మాత్రం గసగసాలు వేసుకొని చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు వేసుకొని వేయించుకుంటున్నామండి. ఎందుకంటే చప్పదనం వస్తుందండి మనం గ్రేవీలో వేసిన తర్వాత, అంత నీట్గా మనకి అది మెల్ట్ అవ్వదు అన్నట్టు, ఆ ఉప్పు అనేది లోపలికి వెళ్తుంది. సో అందుకని చెప్పేసి ముందు ఇలా వేగుతున్నప్పుడే కొంచెం ఉప్పు వేసుకుంటే టేస్టీగా వస్తాయి ముక్కలు. ఆల్మోస్ట్ మనకి వేగిపోయాయి కదండి. ఇప్పుడంటే మాడిపోకుండా చూసుకోవాలి, మరీ కరకరలాడినట్టు కూడా వేయించుకోకూడదు. ఈ టైంలో మనం తీసేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది కొంచెం మనం ఈ విధంగా అనుకొని తీసేసుకుంటే ఎక్కువ బయటికి రాకుండా ఉంటుందండి. ఇదే ఆయిల్లోనే మనం కంటిన్యూ చేయొచ్చండి. కానీ వీడియోకి అంత బాగుండేది కదా, నల్ల నల్లగా కనిపిస్తుందని ఆయిల్ అంటే కడాయి కడిగేసి మళ్ళీ పెట్టాను. అదే ఆయిల్లోని లవంగాలు మూడు, యాలకులు రెండు, దాల్చిన చెక్క చిన్న ముక్క, మిరియాలు ఒక ఐదు వరకు వేసుకున్నానండి. తర్వాత పువ్వు ఉంటుంది కదా, ఆ స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి వేయించుకొని, నచ్చలేని వాళ్ళు ఉంటారు కదండి నోటికి తగిలితే, అలాంటి వాళ్ళు తీసేయండి. లేదంటే మీకు ఇలా ఉన్నా బాగానే ఉంటుంది. బట్ ఇదేంటంటే మనకి ఘాట్ అనేది ఇస్తుంది అన్నట్టు మనం ఇందులో ఉంచేస్తే. సో అక్కడ కారం అది మనం చూసుకోవాలి. దీంట్లోనే ఆవాలు, జీలకర్ర, కొంచెం షాజీరా ఒకటి వేస్తున్నానండి, అది ఫ్లేవర్ ఇస్తుంది అన్నట్టు, అందుకని షాజీరా వేసుకోవాలి. కరివేపాకు సన్నంగా కట్ చేసిన ముక్కలు, లేకపోతే తీసి పడేస్తారండి, అందుకని చెప్పేసి సన్నంగా కట్ చేసిన ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు సన్నంగా తరిగింది ఒక ఉల్లిపాయ, ఇందాక గ్రేవీ కోసం ఒక రెండు మీడియం సైజ్ వేసాం కదండి, ఇక్కడ సింగిల్ చిన్న ఉల్లిపాయ ఒకటి తీసుకుంటే సరిపోతుంది. లేదంటే ఈ ఉల్లిపాయ కూడా అవాయిడ్ చేయొచ్చు మీరు. ఈ రెసిపీ కోసం అయితే మాత్రం చాలా ట్రయల్స్ వేసానండి, అప్పుడే నాకు లాస్ట్ ఫైనల్గా వచ్చింది అన్నట్టు నేను అనుకున్న టేస్ట్. పచ్చిమిరపకాయలు కూడా చీలికలు చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత మరీ నల్లగా మాడిపోకూడదండి. మనం ముందు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా చేసి అది ఇందులో వేసేసుకొని ఇది కూడా ఫ్రై అవ్వాలండి బాగా. కలర్ గ్రీన్ కలర్ ఉంది కానీ ఏంటంటే మనకి లాస్ట్ మనకి వచ్చే లుక్ అయితే మాత్రం నార్మల్ కలరే వస్తుందండి. ఇందులో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకొని లాస్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. కొంచెం కారం, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తే కారం తగ్గించుకోండి, అంటే ఘాటు ఇవన్నీ ఉంటాయి కదా బాగా ఎక్కువైపోతుంది, అది ఒక్కటి చూసుకొని వేసుకోండి. ఈ మూడు వేసి వేయించేసుకోవాలండి. ఈ మూడు వేసుకొని వేయించుకునేటప్పటికి చూడండి మన కలర్ అనేది ఆల్మోస్ట్ చేంజ్ అనేది వచ్చేస్తుంది అన్నట్టు. ఇది కొంచెం బాగా వేగాలండి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ కూడా చూసారా ఈ విధంగా ఉండాలంటే మరీ తక్కువైతే వేయకండి. ఇందులోకే ధనియాల పొడి, ధనియాల పొడి మాత్రం రెండు స్పూన్లు వేసుకున్నానండి. జీలకర్ర పొడి నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. నేను మాత్రం వేయట్లేదండి, ఆల్రెడీ మనం వేసున్నాం కదా జీలకర్ర, అందుకని. తర్వాత ఈ ముక్కలు ఏవైతే వేయించి పెట్టుకున్నామో అవి ఇందులో వేసుకొని కలిపేసుకోవాలి. అయితే మరీ ఎక్కువ ముక్కలు వేసేసారనుకోండి అంత బాగుండదు. సో ఈ గ్రేవీకి ఎంత అంటే మనం ఎంత తీసుకున్న క్వాంటిటీకి ఎన్ని ముక్కలు సరిపోతాయో చూసుకొని వేసుకోండి. మనం చేసే వంట ఏదైనా కానండి పర్ఫెక్ట్ రేషియోలో చేస్తేనే అది చాలా అంటే టేస్టీగా వస్తుంది అన్నట్టు. సో అందుకని అది మనం మైండ్లో పెట్టుకోవాలి ఎప్పుడు కూడా. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడే కదండి వేసాము, మొత్తం కలవాలి కదా. లా తర్వాత మనం జీడిపప్పు పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. దీంట్లోని మీరు దీని బదులు కొబ్బరి పాలు కూడా యూజ్ చేయొచ్చండి. అంటే గసగసాలు యూజ్ చేయలేని వాళ్ళు కొబ్బరి పాలు కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ కొబ్బరి ఫ్రెష్ది అలా వేసేయకూడదు, పాలు తీసి మాత్రమే వేయాలి. చూడండి ఇలా వస్తాయి కదా పాలు, సో అలాంటివి వేసుకోవాలి. ఇక్కడైతే నేను కొబ్బరి అయితే యూజ్ చేయలేదండి, ఈ మూడు అయితే యూజ్ చేశాను. జీడిపప్పు, వాటర్ మెలాన్ సీడ్స్, తర్వాత గసగసాలు. అవి కొంచెం నానబెట్టుకొని వేసుకున్నా మీకు బాగా వస్తుంది. అన్నీ వేసిన తర్వాత కొంచెం వాటర్ కూడా వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ ఈ విధంగా పెట్టుకుంటే మనకు బాయిలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది కదండి. ఆ బాయిలింగ్ అనేది మనకి ఎంత బాగా అది అవుతే అంటే దాన్ని ఏమంటారు, బాగా ఉడికితే అంత టేస్ట్ వస్తుందండి. అంతేకాకుండా చూసారా ఆయిల్ అనేది మనం వేసిందంతా కూడా ఎలా తేలిపోయిందో. సో ఇలా రావాలి. ఇలా వచ్చినట్టయితే మనం చూస్తాం కదండి హోటల్స్లో వేసినప్పుడు అది పైకి అంత ఆయిల్ అంతా తేలుతుంది. అది ఎక్కువ ఆయిల్ వేయడం వల్ల కాదు, నేనైతే ముందు అలాగే అనుకునేదాన్ని.
అది బాగా కుక్ అవ్వడం వల్ల ఆ ఉన్న ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోతుందండి. ఎందుకంటే నేను రెండు మూడు సార్లు నేను చేసినప్పుడు నాకు అర్థమైంది అన్నట్టు, తక్కువ ఆయిల్ వేసినా కానీ ఇలా పైకి వచ్చేస్తూ ఉంటుంది అనేసి. తర్వాత ఈ కొత్తిమీర అనేది అంటే మీకు ఒక చిన్న ఐడియా కోసం చూపించానండి. చాలామంది చేస్తూనే ఉంటారు ఈ విధంగా అనుకుంటున్నాను. తెచ్చిన తర్వాత అలా వెంటనే మనం ఆ రూట్స్ పడేయకుండా ఈ విధంగా పెట్టుకున్నామనుకోండి, ఇంకొక పది రోజులు పదిహేను రోజులు ఒక్కొక్కసారి నెల రోజుల వరకు ఆ లీవ్స్ వస్తూనే ఉంటాయండి ఫ్రెష్గా మనకి. ఇలా విండో దగ్గర అట్లా పెట్టుకున్నారనుకోండి, కొంచెం ఎండ తగులుతున్న దగ్గర అట్లా చాలా బాగా వస్తుంది. దాంతోపాటు పుదీనా కూడా ఇందాక వేసాను కదా, అవి రెండు కూడా తెచ్చి ఇందులో వాటర్లో పెట్టేసుకుంటాను. ఒక రెండు రోజులు మూడు రోజులకు ఒకసారి వాటర్ చేంజ్ చేసుకుంటూ ఉంటే కొన్ని రోజుల వరకు మనకి బాగుంటుంది. ఈ పుదీనా అయితే మనం రూట్స్ ఎప్పుడైతే ఫామ్ అయిపోతాయో బయట మనం పెట్టేసుకోవచ్చండి, లేదంటే వాటర్లో నన్ను ఉంచేసినా బాగా వస్తుంది మీకు. అసలు అది మొక్క చనిపోవడం అలా ఏం జరగదండి, అది ఇస్తూనే ఉంటుంది అన్నట్టు లీవ్స్ మనకి ఎన్ని సంవత్సరాలన్నా వస్తూనే ఉంటాయి కొంచెం జాగ్రత్త చూసుకుంటే. ఈ కొత్తిమీర మాత్రం అంత ఉండదండి, ఒక్కొక్కసారి మాత్రం నెల రోజుల వరకు ఉంటుంది, లేదంటే ఒక పది రోజులు పదిహేను రోజులు అండి అంతే. అంతకు మించి ఆకులు అయితే ఇవ్వదు ఇలా వాటర్లోని. మ్యాక్సిమం ఇది ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు ఆకులు యూజ్ చేసుకుంటే సరిపోతుందండి, ఇంకా అంతకు మించి అయితే ఏం లేదు. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న ఆకులు అయితే కట్ చేసుకుంటున్నాను, పెద్దగా వచ్చినవి కట్ చేసుకొని డైరెక్ట్గా కూరలో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ కూర దగ్గరికి అయిపోయింది చూసారండి. ఇంకొంచెం ఇంకొక టూ త్రీ మినిట్స్ మనకి తెలుస్తుందండి చూసారా. ఇలా మనకు వచ్చేటట్టు అయితేనే మనం అది దించుకోవాలండి, లేదంటే మాత్రం మనకి కొంచెం నార్మల్ గ్రేవీలు అమ్ముతారు కదా అలాగే వచ్చేస్తుంది. అలా కాకుండా టేస్టీగా రావాలంటే ఇలా దగ్గరగా అయ్యేటట్టు చూసుకోవాలన్నట్టు. ఇక మెంతి కూరతోని రోటీ చేశానండి. మరీ ఎక్కువ వేసేస్తే వగరు వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి కొంచెం మాత్రం వేసుకొని ఫ్రెష్గా లీవ్స్ నాకు ఉంటాయి కదండి, అవి కొంచెం తెచ్చుకొని వేసుకొని ఈ విధంగా రోటీ అయితే చేసుకున్నానండి. మనం మ్యాక్సిమం ఎంత వీలైతే అంత ఈ ఆకుకూరలు యూజ్ చేయడానికే చూడాలి కాబట్టి ఇక్కడ మరి ఇంకొక అవకాశం లేదు కాబట్టి నేను ఈరోజు ఇందులో వేసానండి. కొంచెం మెంతికూర, కొత్తిమీర, తర్వాత పుదీనా ఈ మూడు అయితే యూజ్ చేసుకున్నాను. ఇదేనండి రెసిపీ. చూసారా ఎలా వచ్చిందో, చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు ఇందులోని దొండకాయ కానీ వంకాయ కానీ బీన్స్ కూడా కర్రీ చాలా బాగుంటుందండి రోటీల్లోకి. లేదు అని అంటే ఇందులో మీరు అన్నీ మిక్స్డ్ చేసుకొని అది వేసుకోవచ్చు, పన్నీర్ కూడా వేసుకోవచ్చండి. ఎలా చేసినా కూడా మీకు చాలా బాగుంటుంది. ఈ మెంతి రోటీతో పాటు నేను తీసుకుంటున్నానండి. చూడండి ఎంత బాగుందో కర్రీ అయితే మాత్రం నిజంగా అండి. అంటే ఇంకొంచెం లూజ్ చేసుకున్నారనుకోండి మనకి కొంచెం గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది. లేదు ఇలా తినే వాళ్ళకి ఇలా సరిపోతుంది అన్నట్టు. అంటే ఎలా అన్నా మనం చేసుకోవచ్చు దీన్ని. ఈ కర్రీ చేసినప్పుడు మాత్రం రెండు ప్రాసెస్ మాత్రం మనం మిస్ అవ్వకూడదండి. ముందు బాయిల్ అవ్వాలి వాటర్లో, అదే మనం వేసిన గ్రేవీలోని, తర్వాత దగ్గరగా అయ్యి ఫ్రై లాగా అవ్వాలండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. నచ్చిందా అండి video? Thank you for watching.